అంటే కల ఇంకా లక్ష్యం ఒకే త్రాసులోని రెండు పక్కలని. ఇక కలలు కననంత వరకు మీ లక్ష్యమేమిటో మీకు ఎలా తెలుస్తుంది? కలలు కంటే లక్ష్యాన్ని అర్థం చేసుకోగలవు. ఇక లక్ష్యాన్ని అర్థం చేసుకుంటే కదా దాన్ని సాధించగలవు. కానీ కల ఇంకా లక్ష్యం ఈ రెండింటి మధ్యలో ఒక సమతుల్యత ఉంది. దాన్ని పటిష్టంగా ఉంచటం అవసరం. దాన్ని మనం కష్టపడ్డం అంటాం. చూడండి, ఒకవేళ మీరు కలలే కంటూ ఉంటే అప్పుడు కష్టపడకుండానే మీకు నిద్ర అవసరం. ఒకవేళ మీరు లక్ష్యాన్ని సాధించాలనుకుంటే అప్పుడు మీరు నిద్రపోకుండా నిరంతరం శ్రమిస్తూ ఉండాల్సి ఉంటుంది. బద్ధకాన్ని త్యాగం చేయాల్సి ఉంటుంది. ఇక నిర్ణయించుకోండి మీకు ఏం కావాలో. మీ జీవితం అనే ఈ త్రాసులో కలల బరువు ఎక్కువ ఉండడం మంచిదా లేక లక్ష్యం బరువా? నా మాట వింటే రెండింటిలో సమతుల్యతను పటిష్టంగా ఉంచగలిగితే మార్గం దానికదే ఏర్పడుతుంది.